శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
అటువంటి వ్యక్తి నా ఫ్రెండ్ అవటం నేను ఎంతో ఆనందంగా భావిస్తున్నాను. ఇంకా చెప్పాలంటే ఈ స్కూల్ గురించి హెడ్ మాస్టర్ గారు చెప్పారు. 558 మార్కులు వచ్చినటువంటి స్టూడెంట్ ఈ స్కూల్లో ఉన్నారంటే గవర్నమెంట్ స్కూల్లో ఇది ఈ స్కూల్ యొక్క డెవలప్మెంట్ అని తెలుస్తుంది. Thank you, thank you madam. అదేవిధంగా ఈ స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్, ఇంకా బంధువు అయినటువంటి మిత్రుడు ఇక్కడే ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ఈ స్కూల్ టీచర్స్ అవటం కూడా నేను ఒక ఆనందంగా భావిస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ స్కూల్లో చదివి ఇదే ప్రాంతానికి, అంటే ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఈరోజు ఇక్కడ ఈ జెండా ఆవిష్కరణకి నేను వచ్చానని నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇది చాలా అరుదైనటువంటి సంఘటనగా భావిస్తున్నాను. ఇది కొన్ని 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 లక్షల మందిలో ఒక్కరికే ఈ అదృష్టం ఉంటుందని భావిస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా స్టూడెంట్స్కి ఆ యొక్క సలహా ఏంటంటే, మీరందరూ మంచిగా చదువుకుని మంచిగా మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని, ఉన్నతమైన స్థానాలని పొందాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మీ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you one and all.
సందర్భంలో గౌరవ శాసనసభ్యులను దుస్సాలువతో, గజమాలతో, సన్మాన పత్రంతో సన్మానించడం జరుగుతుంది.
Dhanalakshmi Ventures DTCP approved layout, Amalapuram పట్టణానికి అతి చేరువలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామ్లా బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.